కంది మండలం జుల్కల్ గ్రామ నూతన సర్పంచ్గా ఘన విజయం సాధించిన ఎండీ జుబేర్ సర్పంచ్గా గెలిపించిన ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామ పెద్దల సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని మహమ్మద్ జుబేర్ అన్నారు.
గ్రామస్తులకి నమస్కారం. నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఏ పని ఉన్నా మీకు ఒక చిన్న తమ్మునిగా, అన్నగా, కొడుకులాగా నన్ను చూసుకుర్రు, మీ గుండెలో పెట్టుకుర్రు. కాబట్టి నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా ఎల్లవాడ ఏ ఉన్నా నాతోనే అయ్యేంత వరకు ఏ ఉన్నా పని చేసా, ప్రజల ఉండి పని చేసే వాళ్ళ సమస్యలు ఏది ఉన్నా అడ్డగా ఉంటా అని కోరుకుంటున్నా. అలాగే పెద్ద మనుషుల సమస్యల అందరి సలహాతోని ప్రభుత్వం ఏది ఉన్నా సరే ప్రభుత్వంలో కలుపుకొని ఉన్న పెండింగ్ పనులు కానీ, ఉన్న పెండింగ్ బిల్స్ కానీ ఏది ఉన్నా సరే అది నేను అందరి సాయంతో నడుస్తా. అందరు నన్ను మంచిగా చూసుకోండి, ఆశీర్వాదం ఇవ్వండి.